నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఒలివేటి నాగచంద్రావతి గారు రచించిన మనసు పిచ్చిది అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 23 మే 2010లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆయన వెనక నుంచి బైక్ దిగి గుమ్మంలోకి అడుగు పెట్టానో లేదో పరిగెత్తుకుంటూ వచ్చేసింది శైలు. వచ్చేసావా అమ్మా, అమ్మయ్యా అంటూ రెండు చేతులతో నా నడుము చుట్టేసి గోముగా నా భుజం మీద తలవాల్చింది. 13 ఏళ్లకే నా అంతెత్తి దిగిపోయిన నా కూతురు. దాని మొహంలో ఎంతో రిలీఫ్. అమ్మ ఎడబాటు సహించలేకపోయింది కావున బిడ్డ, పాపం తల్లి అంటే ఎంత ప్రేమో అనుకుంటున్నారా? ఆ తర్వాత డైలాగ్ వినండి. నువ్వు అరగంట ఆలస్యంగా వచ్చుంటే ఈ వెధవ పోనీటైల్తోనే స్కూల్కి వెళ్లాల్సి వచ్చేది. నిమిషం నిమిషం లూజ్ అయిపోయి చస్తున్నాననుకో ఈ 3 రోజులు బట్టి. దాదా ముందు నాకు చిక్కు తీసి జడలు వెయ్యి అంది. అది సంగతి. ఒళ్ళు మండిపోయింది. ఆయన అంతే, రిసీవ్ చేసుకోవటానికి స్టేషన్కి వచ్చారా? చేతిలో సూట్ కేసు అన్నా అందుకోలేదు. పద పద, నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళిపోవాలి, ఇన్స్పెక్షన్, పైనుంచి దూతలు దిగారు అన్నట్టు మన నువ్వు వెళ్లే రోజున ఆఫీస్ బ్రీఫ్ కేసు తెచ్చి ఇంట్లో ఎక్కడో పెట్టాను, ఇంపార్టెంట్ ఫైళ్లున్నాయి అందులో, వెళ్ళగానే ముందు అది వెతికి అర్జెంట్ అంటూ ఏకతరుముడు. ఇక మా అబ్బాయి కిరణ్ రియాక్షన్. నీకేం చెప్పానమ్మా, నా బ్లాక్ షర్టు కాడ్రై ప్యాంటు ఇస్త్రీ చేసి వెళ్ళమన్నానా అన్నాడు. అది కాదురా. సరే సరే, నీతో వాదిస్తూ కూర్చోటానికి నాకు టైం లేదు, కానీ ముందు ఐరన్ చేసి పెట్టు. ఇక ఆగటానికి ఆలోచించడానికి ఆస్కారం ఎక్కడా? వాళ్ళ అవసరాలు తీరాలి, గుమ్మం దాటాలి. నా మీద నేను జాలి పట్టడానికి కూడా అప్పటిదాకా ఆగాల్సిందే. కాసేపు యంత్రాన్ని అయిపోయాను. ముగ్గురు ఇల్లు దాటారు. అప్పుడు స్థిమితంగా ఇల్లు ఎలా ఉందా అని కలే చూశాను. కిష్కింధలా ఉంది. ప్రాణ స్నేహితురాలి కూతురు పెళ్ళి ఒక్కరోజు ముందు రావే అని రోజుకు 10 సార్లు ఫోను. వెళ్ళాను, పెళ్ళయింది. అప్పగింతలైన తర్వాత అది దిగులుగా ఉంటే వదిలి రాలేక ఇంకో రోజు ఎక్స్ట్రా ఉండిపోయాను. మూడే మూడు రోజులు నేను లేకపోతే ఇంటి రూపు ఎంత కమనీయంగా తయారు చేశారంటే, సింకు నిండా, ఆ కింద టబ్బు నిండా అంట్ల గిన్నెలు. నా అనుమానం నేను వెళ్ళాక ఒక్క చెంచా అయినా కడిగుండరు. వాషింగ్ మెషిన్ పక్కన విడిచిన బట్టల మేట, ఇంటి నిండా దుమ్ము, ఎక్కడ పడితే అక్కడ విసిరేసినట్లుగా పుస్తకాలు, కాగితం ఉండలు. మావాడు తోచనప్పుడల్లా చెల్లెల్ని ఏడిపించే ఆటతో పాటు పేపర్ బాల్స్తో కూడా ఆడుకుంటుంటాళ్లేండి.
టీవీ ముందర పళ్ళెంలో ఏదో స్వీటు, దాని చుట్టూరా బారులు తీరిన చీమలు. రామచంద్ర, ఇల్లా ఇది? సెకండ్ క్లాస్ ప్యాసింజర్ల వెయిటింగ్ రూమ్ కానీ. ఇక పెరట్లోకి వెళ్ళి చూద్దునా, కోటలో ఉన్న తులసి అమ్మ వడలిపోయి దీనంగా చూస్తూ ఉంటే మిగతా కుండీల్లో మొక్కల సంగతి అడగనేలా. నేను వెళ్లే రోజున చీకటి వేడలేదని పెరట్లో వేసిన లైటు ఇప్పటికీ నమ్మకంగా వెలుగుతూనే ఉంది పాపం. నిన్న మోటారు వేసి ఉంచితే ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. సాయంత్రం దాకా ట్యాంకు నిండి నీళ్లు పోతూనే ఉన్నాయి. నేను చెప్తేనే ఆపారు తర్వాతైనా. పక్కింటి ఆవిడ ఫిర్యాదు. ఎప్పుడొచ్చినా మళ్ళీ రా అంటారండి, నన్నేం చేయమంటారు? పని మనిషి సంజాయిషి. ఏమనుకోను, ఎవరితో మొత్తుకోను? ఏళ్ళు వచ్చిన ఆయనకే బాధ్యత తెలీదు, పిల్లకాయల వాళ్ళకి డిసిప్లిన్ లేదు, ఓ రెస్పాన్సిబిలిటీ ఎవరికీ లేదు. ఎప్పుడొస్తుంది వైనం? ఎలా వీళ్లతో వేగటం? ఇల్లు సర్దే పనికి వంచిన నడుము పైకెత్తే వేళ్లకు తిరిగి వచ్చేసింది మా పటాలం. అమ్మా ఏమన్నా పెట్టవా అని నా కూతురు. అబ్బా, ఈ బ్రెడ్ జాము తిని తిని బోర్ కొట్టేసిందమ్మా, మంచి టిఫిన్ ఏదైనా చేసి పెట్టు అని నా కొడుకు. అరే, ఈ పాటికి తయారు చేసి రెడీగా ఉంచుతామనుకున్నాను, ఎలాగైనా ఈ మధ్య నీ స్పీడు తగ్గింది సుమి అని మా ఆయన. తిక్కరేగిపోయింది నాకు. రైలు దిగి ఇంట్లో కాలు మోపిన దగ్గర నుండి వంచిన తల ఎత్తకుండా చేస్తున్నాను చాకిరి. ఇప్పటికీ కొలిక్కి రాక చేస్తున్నాను. టిఫిన్ చేసి పెట్టాలా? కయ్యమన్నాను. అంత పనే ఉందో అనబోయి బిగుసుకుంటున్న నా మొహం చూసి మాట మార్చి, పనికి అంత తొందర ఏమిటోయ్, ప్రయాణం చేసి వచ్చావు, కాస్తంత రెస్ట్ తీసుకుని అప్పుడు ప్రారంభించవచ్చును కదా అన్నారు మా వారు సానుభూతిపూర్వకంగా. ఏమిటి రెస్టా? రెస్ట్ తీసుకున్నట్టు ఉంచారా ఇల్లు? ఏమే శైలు రాక్షసి, నీకెన్నిసార్లు చెప్పానే మంచాల మీద తుడుచుకున్న తువ్వాళ్లు పడేయొద్దని. దగ్గరకు వెళ్తే మొక్క కంపు కొడుతున్నాయి దుప్పట్లు. ఆ సోఫాల నిండా ఈ కిరణ్ గాడి ఇన్స్ట్రుమెంట్లే. చూసుకోకుండా కూర్చుంటే టెటనస్ ఇంజెక్షన్ కోసం డాక్టర్ దగ్గరకు పరిగెత్తాల్సిందే. ఇంట్లో నేల మీద అంగుళం మందానుంది దుమ్ము, ఇంకెక్కడ కూర్చోమంటారు, ఎక్కడ పడుకోమంటారు? దులిపేశాను కోపంగా. నేను చెబుతూనే ఉన్నాను, అమ్మకు నచ్చదు, కాస్త సర్దండర్రా అని. మావారు అతి బుద్ధిమంతతనంగా చెప్పబోయారు. ఆహా, తమరు తక్కువ తిన్నదేమిటి? బెడ్రూమ్లో అద్దం ముందు షేవింగ్ సెట్టు ఆరిపోయి ఎండిపోయి మరకలు కట్టి. మరీ మరీ చెప్పి వెళ్ళాను కరెంటు బిల్లు కట్టేయండి, టైం అయిపోతుంది అని. కట్టారా? అబ్బే, ఒళ్ళు అసలు వంగటం లేదు ఎవరికి అరిచాను. కుయ్యి కయ్యమనకుండా ముగ్గురు జారుకున్నారు నా ముందు నుంచి. తల తిప్పి చూస్తే ఒకళ్ళు కంప్యూటర్ దగ్గర, ఒకళ్ళు ఫైళ్ళ మధ్య, ఒకళ్ళు టీవీ దగ్గర బిజీ అయిపోయినట్లు కనిపించారు. ప్రాణం ఒప్పక పెళ్ళింటి నుంచి తెచ్చిన అరిసెలు, కారపూస, లడ్డూలు పళ్ళెం నిండా తీసుకువెళ్ళి టీపాయ్ మీద పెట్టేసి వచ్చేశాను. పావు గంట తర్వాత వెళ్ళి చూస్తే పళ్ళెంలో పలుకులేదు.
దీపాల వేళ అప్పటికి కాస్త తీరిక చిక్కి ఆరిన బట్టలు మడతేస్తూ దివాన్ మీద కూర్చున్నాను. ఎక్కడ చూసిందో చదివే చదివే పుస్తకాన్ని అలాగే వదిలేసి వచ్చింది శైలు. అలవాటుగా నా వెనకాల వజ్రాసనం వేసి కూర్చుని వెనక నుంచి నన్ను కౌగులించుకొని గారాలు పోతూ ముభావంగా ఉన్న నన్ను కూల్ చేసింది. దానికి పోటీగా నా కొడుకు కూడా వచ్చేసి నా ఒళ్ళో తలపెట్టి పడుకున్నాడు. నువ్వు లేకపోతే అస్సలు బాగా లేదే అమ్మా అంటూ నాకు ఐస్ పెట్టాడు. మా వారు కూడా అమ్మయ్యా నవ్వావా, ఇప్పుడు ఇల్లు ఇల్లులా ఉందో అన్నారు భోళాగా మందహాసం చేస్తూ. ఎందుకో సేద తీరినట్లుగా ఉంది నాకు. ఆ రాత్రి సురేఖ, అదే నా స్నేహితురాలు ఫోన్ చేసింది. పెళ్ళికొచ్చినందుకు thanks చెప్తూ ఇంకొక రోజు నువ్వు ఉంటే బాగుండేదే అంది. భలేదానివే, ఈ 3 రోజులకే ఇల్లు కంగాళి కంగాళి అయిపోయింది. మా వాళ్ళు సొంత ఇంట్లోనే కాంది సికుల్లో బిక్కు బిక్కుమంటూ ఉన్నారనుకో అంటూ పొద్దుటి నుండి ఇల్లు యథాస్థితికి తీసుకురావటానికి నేను ఎంత శ్రమపడ్డానో చెప్పుకొచ్చాను. నవ్వుతూ నవ్వుతూ అంతా విని, మరీ మీ వాళ్ళకి స్పూన్ ఫీడింగ్ నేర్పించేసినట్లున్నావు, ఆనక సర్వెంట్ మేడించేశారని నువ్వే బాధపడతావేమో జాగ్రత్త అని ఫోన్ పెట్టేసింది. నేను చేస్తున్న పొరపాటును గుర్తు చేసిందా అని ఆలోచనలో పడ్డాను. నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నేను రోబోలాగా అయిపోకూడదని, మా వాళ్ళని ఎలాగైనా మార్చి తీరాలని, మర్నాడే ఆ పనికి శ్రీకారం చుట్టాలని. కానీ దేంతో ప్రారంభించాలో అర్థం కాలేదు. స్నానం చేసి సోపు బాక్స్ నిండా నీళ్లుంచేసి హాయిగా హమ్ చేసుకుంటూ వచ్చేయటం, భోజనాలు లాగించేసి పళ్ళాల్లో చేతులు కడిగేసి ఆ చేతులు నా కొంగుకో కర్టెన్కో తుడిచేసి చక్కపోవటం, దివాని మీద దిళ్ళు కింద పడేసి ఇష్టం వచ్చినట్లు దొర్లటం, డోర్ మ్యాట్ మీద కాళ్ళు ఆంచనైనా ఆంచకుండా పక్క నుంచి మురికాళ్లతో వచ్చేయటం, చెప్పుకుంటూ పోతే చాంతాడంత అవుతుంది లిస్టు. రోజు వాళ్ళు చేసే ఈ వెధవ పనులు వెనక నుంచి సరి చేసుకుంటూ వచ్చేసరికి నా పని భారం రెట్టింపైపోతుంది. ముందు అవి మాన్పించాలి. 4 రోజులు వాళ్ళ వెనక వెనకే తిరుగుతూ హెచ్చరిస్తూ బెదిరిస్తూ బతిమాలుతూ వాళ్ళ పని వాళ్ళ చేత చేయించేటప్పటికి తాతలు దిగొచ్చారు. ఆ తర్వాత 2 రోజులు ఏం చేస్తారా అని సైలెంట్గా చూశాను. దారిలో పడ్డారు. సంతోషపడిపోయాను. మూడో రోజు బాత్రూంలో నుంచి యథాప్రకారం నా కూతురి కేక, అమ్మా టవలు తలుపు మీద వెయ్యి అంది. వేశాను. బయటకు వస్తూనే, అమ్మా నా రిబ్బన్లు ఉతుకు, నెయిల్స్ కట్ చెయ్యి, మొన్న ఆదివారం చేయాల్సినవన్నీ నువ్వు మర్చిపోతున్నావు అని సతాయింపు. మర్చిపోలేదు, మానేశాను. ఇంత చిన్న పనులు కూడా చేసుకోలేదు. ఇవాళ కూడా ఇలాగే వస్తే నీల్ డౌన్ చేయిస్తానంది మిస్సు అంది. అది బెదిరింపా హెచ్చరింపా? నాకేం లెమ్మని ఈరోజు ఊరుకుందిని, కానీ అది నిజంగానే నీల్ డౌన్ చేసి వేలాడిపోయి వస్తే చూడలేనే. ఇక మా కిరణ్ గాడి రూటే వేరు. అడగటం అభ్యర్థించటం అన్న మాటలు వాడి డిక్షనరీలోనే ఉండవు. అమ్మా నాన్న షూ పక్కనే నా షూ పెట్టాను, దాంతోపాటే ఇది చేసేయి అంటాడు.
కాదంటే కథాకళి. దర్జాగా ఫైల్స్లో అట్టడుగు పుస్తకం ఒక్క లాగు లాగి పై పుస్తకాలన్నీ గుట్టగా కింద పడినా తనవి కానట్లే, అమ్మా ఇవి సర్దేసే అని చెప్పేసి ఏలేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక మతిమరుపు మహారాజు మా ఆయన మిగిలాడు. ఆఫీస్ కని బయలుదేరారా, 3 సార్లు వెనక్కి వచ్చారు. ఓసారి పెన్ను కోసం, రెండోసారి వాచి కోసం, మూడోసారి ఆఫీస్ కీస్ కోసం వెనక్కొచ్చి, అబ్బా జాను నీ పంతమే నీది, కానీ నేను ఆఫీసుకు తీసుకువెళ్లాల్సినవన్నీ టేబుల్ మీద ముందే పెట్టేస్తే నాకు తిరుగుడు ఉండదు కదా అని విసుక్కున్నారు. అంతా మొదటికొచ్చేశారన్నమాట. బద్ధకంలో ముదిరిపోయిన కేసులు మరి. అయినా సరే వదిలిపెట్టను. వాళ్ళు మొండి అయితే నేను జగమొండిని. సాయంత్రం వాళ్ళు వచ్చాక తగవు పెట్టుకున్నాను. 24 గంటలు మీ సేవే నా డ్యూటీ అయిపోయింది. అరణపు దాసిలా దొరికాను కదా అని కాళ్లకు మేజోళ్లు అందించడం దగ్గర నుంచి తలకి బ్రిల్ క్రీమ్ రాయించుకునేదాకా వాడుకుంటున్నారు నన్ను. వస్తూ వస్తూనే టీ టీ అంటూ కాకి గోల పెడుతున్న మా వాళ్ళ మీద చిటపటలాడాను. చాచా అదేం పోలికోయ్, దాసి గీసి అంటూ నువ్వు మా ఇంటికి మహారాణివోయ్ బుజ్జగించారు మా వారు. అవునవును, మహారాణి తువ్వాళ్లు లుంగీలు అందిస్తుంది, షేవింగ్ బ్రష్ కడిగి పెడుతుంది కసిగా అన్నాను. ఈ మహారాణి సాహెబా గారి బంగారు హస్తాలతో పరిచర్యలు చేయించుకోవటంలోనే ఈ మహారాజుకు తృప్తి ఆనందం దేవి అన్నారు. ఈ మెరమెచ్చి మాటలకేమీ కోదవలేదు మా ఆయనకు. అది కాదు నాన్న, చేసుకోండి చేసుకోండి అని నసపెడుతుందా? మనం చేసుకున్న ఒక్క పని నచ్చదు మళ్ళా. చివరికి నా అంతటి నేను క్రాఫ్ దువ్వుకున్నా పాపిడి సరిగ్గా లేదని మళ్ళీ దూవుతుంది. పుస్తకాలు సర్దుకున్నా ఎగుడు దిగుడుగా పెట్టావని విసుక్కుంటుంది. ఈ గోలంతా ఎందుకు, తన ఇష్ట ప్రకారం చేసుకోమని వదిలేస్తే ఎలా విరుచుకుపడుతుందో చూడు. ఎప్పుడూ చేసేవాడల్లే తాగిన టీ కప్పు సింకులో కడిగేసి బోర్లిస్తూ అతి చమత్కారంగా అమాయకత్వం నటించాడు నా కొడుకు. ఆరి దుర్మార్గుడా, నెపం నా మీదకి నెట్టావా అన్నాను. అవునమ్మా, నీ అంత పర్ఫెక్ట్గా ఏ పని మేము అసలు చేయలేము, నువ్వు చాలా గ్రేట్. నా మీద వాలిపోయింది శైలు. అది ఒట్టి పారాసైటు, నా మీద వాలిపోయే ఉంటుంది ఎప్పుడు. టీ చారికలన్నా పోలా ఆ కప్పు మీద తీసి మళ్ళీ కడుక్కుంటూ నిట్టూర్చాను. ఓహో, వీళ్ళని మార్చడం నా వల్ల కాదు అనుకుంటూ. అక్క ఫోన్ చేసింది, అమ్మకి ఒంట్లో బాగోలేదుట. తనకి పక్కింటి వాళ్ళు ఫోన్ చేసి చెప్పారట. వెంటనే వెళ్దామంటే రేపు అమెరికా నుంచి అనిత వస్తుంది. అది దిగటం ఇక్కడ దిగినా 2 రోజుల్లో అత్తవారింటికి వెళ్తుందిట. అదటు వెళ్ళగానే నేను అమ్మ దగ్గరికి వెళ్తాను, ఈ లోపల నువ్వు వెళ్ళి నేను వచ్చేదాకా 4 రోజులు అమ్మ దగ్గర ఉండగలవా అని. అమ్మ పెద్దదైంది, అక్క దగ్గర నా దగ్గర ఉండిపోమ్మా అంటే వినదు. సొంత ఊరు, నాన్న కట్టించిన ఇల్లు, కాలు చెయ్యి ఆడుతున్నంతకాలం వదలలేను అంటుంది. ఏం సుస్థి చేసిందో ఎలా ఉందో, ఏడుపొక్కటే తక్కువ నాకు. కానీ నేను వెళ్తే ఇంట్లో ఎంత ఇబ్బంది. అలాగని మానేస్తావా ఏం? 4 రోజులు ఎలాగో సర్దుకుంటానులే వెళ్ళు, వీలైతే అమ్మని ఇక్కడికి తీసుకొచ్చేయి. రైలు ఎక్కించారు మా వారు. అమ్మకి వైరల్ ఫీవర్, అసలే నాదారి మనిషి. 4 రోజుల జ్వరానికి మంచానికి అంటుకుపోయింది.
లేవలేని పరిస్థితుల్లో కూడా మీకు కబురు చేయనివ్వలేదు. నాకే ప్రాణం ఒప్పలేదమ్మా, అందుకే చేశాను. అమ్మకు తెలియకుండా అక్కకి ఫోన్ చేసిన పక్కింటి మా అమ్మ చెప్తున్నారు. అమ్మ అంతే, పుట్టిల్లంటే ఆడపిల్లకి వటవృక్షంగా ఉండాలి. ఇక్కడికి వాళ్ళు సేద తీరటానికి రావాలే కానీ సేవ చేయటానికి కాదు అనేది ఎప్పుడు. అమ్మంటే అమ్మే. అమ్మ మనసు ఎప్పుడూ వెన్నపూసే. అమ్మ వంక ప్రేమగా చూశాను. ఇక అమ్మకు జ్వరం తగ్గి పచ్చం తీసుకునేదాకా ఇల్లు, పిల్లలు, ఆ పిల్లల తండ్రి తలంపే రాలేదు నాకు. వాళ్ళు ఫోన్ చేసి అమ్మ క్షేమం కనుక్కుంటున్నప్పుడు తప్ప. అమ్మ జ్వరం నార్మల్కి వచ్చింది, అక్క కూడా వచ్చేసింది. అప్పుడు ఆరంభమైంది గుబులు, ఇల్లు ఎలా ఉందో, పిల్లలు ఎలా ఉన్నారో అని. ఇద్దరం అమ్మతో కలిసి 2 రోజులు ఉందాం ఉండవే అని అక్కపోరు. తోసిపుచ్చలేకపోయాను. కానీ తను ఇక్కడ, మనసక్కడ. ఫోన్ రింగ్ అయితే డిస్టర్బ్డ్గా అనిపిస్తోంది. అమ్మమ్మ ఫీవర్ నార్మల్కి వచ్చింది కదూ అని శైలు అడిగినా, డాక్టర్ ఇంకా పర్వాలేదన్నాడు కదూ అని మా వారు ఆరా తీసిన, ఆ సేకరణ వెనక ఇంక నువ్వు బయలుదేరొచ్చు కదా అన్న వేడుకోలే వినిపిస్తోంది. మా అమ్మకు ఓపిక వచ్చేసింది. మాకిష్టమైన వంటకాలు చేసి పెట్టేస్తోంది. అక్క ఇంకా 4 రోజులు ఉంటానంది. నేను బయలుదేరిపోయాను. అక్క స్టేషన్ దాకా వచ్చి బయ చెప్పింది. ట్రైన్ కదిలింది. అక్క కనుమరుగయ్యింది. నా ధ్యాస ఇంటివైపు మళ్ళింది. ఇల్లు వదిలి 10 రోజులయ్యింది. పిల్లలు ఎలా ఉన్నారో ఏమిటో. తలంటుకోక శైలు తల్లో పేలు పట్టిపోయాయేమో. ఆ కిరణ్ గాడు అండర్వేర్ అన్నా ఉతుక్కుంటున్నాడో లేదో. మా బుద్ధావతారం అది మర్చిపోయా ఇది మర్చిపోయా అంటూ ఇంటికి ఆఫీస్కి ఎన్ని మార్లు తిరుగుతున్నారో. ఇంట్లో దుమ్ము వ్యాక్యూమ్ క్లీనర్ కన్నా లొంగుతుందో లేదో. మళ్ళీ ఎన్నాళ్ళకి నా ఇల్లు నా ఇల్లులా నా చేతికొస్తుందో. పరిగెత్తే నా ఆలోచనల పరుగు ముందర రైలు వేగం ఏం పనికొస్తుంది? ట్రైన్ దిగాను. ఆఫీస్ టైము, ఆయన స్టేషన్కి రారని తెలుసు. మనుషుల్ని తప్పించుకుంటూ 4 అడుగులు గేటు వైపు వేశాను. ఆయన ఎదురొచ్చారు. విపరీతమైన ట్రాఫిక్, ఆలస్యమైపోయింది అన్నారు నా చేతిలో సూట్ కేసు అందుకుంటూ. ఆఫీస్కు వెళ్ళాక కూడా నేను వస్తున్నట్లు ఆయనకు గుర్తుండటమే ఓ అద్భుతం. నన్ను ఆటో ఎక్కించి ఆయన మళ్ళీ ఆఫీస్కు వెళ్ళిపోయారు. ఇంటి ముందు ఆటో దిగాను. గేటు తెరవటానికి జంకు. వాకిలి వర్షాభావ ప్రాంతంలా ఎండిపోయి దుమ్ము రేగుతూ ఉంటుందేమోనని. ఓహో, మొక్కలన్నీ పచ్చగానే ఉన్నాయి. ముఖ్యంగా తులసమ్మ. మా పనమ్మాయి దుర్గపుణ్యం కాబోలు. మెయిన్ డోరు తాళం తీయటానికి భయం. లోపల ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు సెర్చ్ చేసి వెళ్ళినట్లు గజిబిజి అయిపోయి ఉంటుందని. ఆశ్చర్యం, ఇందాకే నేను ఇంటికి తాళం వేసి వెళ్ళినట్లు ఎక్కడ సామాను అక్కడ నేను సర్దిపెట్టినట్టే ఉన్నాయి. దాని దుంప తెగ వంటింట్లో సింకు కూడా నీట్గానే ఉంది. అదేమిటో.
ఆ విభ్రాంతితోనే పెరట్లోకి నడిచాను. వచ్చేశారా? పుట్టింట్లో చాలా రోజులు మకాం వేశారే. గోడ పెంచి పక్కింటి ఆవిడ పలకరింపు. తర్వాత రిపోర్టు కోసం ఎదురు చూశాను. నీల్ వెనక్కి వచ్చేశాను. రైస్ కుక్కర్లో అన్నం, క్యాసరోల్లో ఏదో కూర, గిన్నెలో సాంబారు టేబుల్ మీద ఉన్నాయి. రైల్లో ఉండగా ఆకలి అనిపించింది కూడా, కానీ ఇప్పుడు తినాలనిపించడం లేదు. ఏం చేయను, పనేం లేదు. అలసటగా ఉంది కానీ విశ్రాంతి తీసుకోవాలనిపించడం లేదు. అయినా వెళ్ళి పక్క మీద వాలాను. నిద్ర రావటం లేదు. ఏదో వెలితి, ఏదో మిస్ అయిన ఫీలింగ్, అనీజీగా ఉంది. పక్క మీద దొర్లుతూ ఉండిపోయాను. రాత్రి భోజనాలంటే మా ఇంట్లో హాయిగా కులాసాగా కబుర్లతో జోక్స్తో సాగే ఆహ్లాదకరమైన కార్యక్రమం. ఎప్పటి మాదిరిగానే ఈరోజు ఉంది. కానీ నాకే ఏదో అసంతృప్తి. ఎవ్వరూ కూర బాగుంది, పచ్చడి బాగుంది అని అన్నా అనరేం, అది వెయ్యి ఇది వెయ్యి అని అడగరేం. మా వారన్నారు, జాను నీకు తెలుసా శైలు రసం ఎంత బ్రహ్మాండంగా పెడుతుందో, సగం అన్నం దాంతోనే తినేస్తున్నాననుకో, ఆ ఫార్ములా దాని దగ్గర నువ్వు కూడా నేర్చుకోవాల్సిందే అన్నారు. నిజంగానా? దాని వంక నవ్వుతూ చూశానే కానీ మనస్ఫూర్తిగానేనా అని నాకే అనుమానం. కంచంలో వంకాయ వేపుడు వేయగానే మా కిరణ్కి ఇంకేదో గుర్తుకొచ్చింది. అమ్మ, వంకాయతో నువ్వు ఇట్లా వేపుడు లేకపోతే ఆ నాస్టి పచ్చిపులుసో చేస్తావు అంతేనా? మొన్న కర్రీ పాయింట్లో ఈ వంకాయతోనే బగారా బెంగనో ఏదో పేరు చెప్పారులే, అది తెచ్చాం. వావ్, అద్దిరిపోయిందనుకో కదు నాన్న, కదుశైలు. అమ్మా, వారానికి ఒకసారన్నా బయట నుంచి క్యారియర్ తెచ్చుకుందామే, కాస్త చేంజ్గా ఉంటుంది అని ప్రపోజల్. అవును అవునంటూ రెండు వంత పాటలు. అమ్మా నీ వంట సూపర్ అన్న నోరేనా నాస్టీ అంటున్నది. హారి దుర్మార్గుడా! వివర్ణమవుతున్న నా మొహాన్ని దాచుకోవటానికి తంటాలు పడ్డాను. తెల్లవారింది. అమ్మా నా టంగ్ క్లీనర్ కనపడటం లేదు. జాను రాత్రి నా స్పెట్స్ ఎక్కడో పెట్టానో కాస్త చూసిద్దు. అమ్మా అన్నయ్య చూడు. పొద్దుటే మా ఇంట్లో రొటీన్గా వినపడే ఈ సుప్రభాతాలు ఏవి వినపడలేదు ఈవేళ. నన్ను తలవకుండానే ఎవరి పనులు వాళ్ళు చేసుకుపోతున్నారు. నాకు అదోలా ఉంది. ఏ పని తోచటం లేదు. ఒక పని చేయబోయి ఇంకొకటి చేస్తున్నాను. పోనీ వాళ్ళు అడిగేదేమిటి, నేనే కలగ చేసుకుంటే సరి. రావేశైలో జడ వేస్తాను, మళ్ళీ టైం అయిపోతుందని గోల పెడతావు అని పిలిచాను దువ్వెన కోసం గదిలోకి వెళ్తూ. నేను వేసేసుకున్నానులేమ్మా చూడు, కుదిరాయా? తల తిప్పి జడలు చూపించింది అది. ఆఖరికి మా సోమరిపోతు కిరణ్ కూడా భోజనం చేసి ప్లేటు సింకులో వేశాడు. కడుక్కున్న చేతులు బుద్ధిగా నాప్కిన్కి తుడుచుకున్నాడు. కళ్ళు అప్పగించి చూశాను నేను. ఒక్క పూటన్నా నా చేత నోట్లో ముద్దలు పెట్టించుకుందే తృప్తి పడని నా పిల్లలు అకస్మాత్తుగా ఎంత ఎదిగిపోయారు. కానీ కానీ ప్రతి పనికి నన్ను విసిగించడం లేదని సంతోషంగా లేదేం, ఇరిటేటింగ్గా ఉందేం. ఏదో వంకన వాళ్ళ మీద అరవాలని ఉంది. ఏ పనికైనా దగ్గరకొస్తే చస్తే చెయ్యనని మొండికెత్తాలని ఉంది.
ఆ సందే ఇవ్వటం లేదు వాళ్ళు. చిన్నపిల్లలకు వచ్చినట్లు ఉక్రోషం వచ్చేసింది. వాళ్ళ లంచ్ బాక్సులు సర్దటం మానేశాను కావాలని. దానికి స్పందించలేదు వాళ్ళు. అలవాటైన పనిలా బాక్సుల్లో టిఫిన్ వాళ్లే పెట్టుకుని నాకు బై చెప్పేసి వెళ్ళిపోయారు పిల్లలిద్దరూ. హతాశురాలయ్యాను కానీ అంతలోనే సర్దుకున్నాను. పిల్లలంతే, రెక్కలొస్తే ఎగిరిపోయేవాళ్ళు, వాళ్ళతో నాకేమిటి? ఆయనకు బ్రీఫ్ కేసు తాళాలు ఇచ్చొస్తాను, పాపం మర్చిపోతే వెనక్కి రావాలి మళ్ళీ. హాల్లోకి వచ్చాను. అప్పటికే తయారై ఉన్నారాయన. ఇదిగో Janu, brief case, office keys, watch, pen అన్నీ పెట్టుకున్నాను చూసావా నవ్వుతూ చెప్పారు. అవాక్కయ్యాను. ఈయనకు కూడా నా అవసరం లేదా? గుమ్మం దాటారాయన. నేను చెయ్యి ఊపే లోపలే గేటు దాటారు. తలుపుకు జార్లపడ్డాను. మనసంతా శూన్యంగా ఉంది. నేను లేకపోతే క్షణం గడవదు అనుకున్నప్పుడు బలం, ఎంత పనిచేసినా తరగని ఆ ఉత్సాహం ఇప్పుడేది? నా కోడి కుంపటి లేకపోయినా తెల్లారిపోయింది అనుకున్నప్పుడు నా కళ్ళ నిండా నీళ్ళొచ్చాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.